Hi friends, this is Anil Kumar. Welcome back to my channel. Important TET and D S C other competitive exams కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా ముఖ్యమైన విషయాలు ఈరోజు మీతో పంచుకుంటున్నాను. C-TET గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒక విషయం, బెల్ ఐకాన్ టచ్ చేయడం మర్చిపోవద్దు. అసలేంటి C-TET? మనం ఫస్ట్ C-TET గురించి తెలుసుకుందాం. C-TET అనేది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టేటువంటి ఇది ఎగ్జామ్. ఇది ఇది ఇండియా వైడ్గా జరుగుతుంది. TET అనేది స్టేట్ వైడ్గా జరుగుతుంది. C-TET క్వాలిఫై అయినటువంటి అభ్యర్థి సెంట్రల్ గవర్నమెంట్లో ఉండేటువంటి టీచర్ జాబ్స్కి రాసుకోవచ్చు. అదేవిధంగా TET ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళు ఏ స్టేట్ అయితే ఎగ్జామ్ రాస్తారో ఆ స్టేట్కి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఈ C-TET, TET అనేది రెండు ఒకేలాగా అనిపించినప్పటికీ C-TET సిలబస్కి TET సిలబస్కి కొంచెం డిఫరెంట్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళు ఈ C-TET ఎగ్జామ్ రాయవచ్చా అంటే ఎస్, మనం రాయవచ్చు. అయితే మనకి ఏపీ TET అయితే మనకి ఎస్సీకి వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడికి వచ్చేసి సిక్స్టీ మార్క్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే సెంట్రల్ గవర్నమెంట్ C-TET రాసేటప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఏ క్యాస్ట్ అయినప్పటికీ నైంటీ మార్క్స్ మినిమం అనేది రావాలి. కాబట్టి ఏపీ TET వాళ్ళు, ఏపీ వాళ్ళు, టీజీ వాళ్ళు ఎవరైనా కానీ డిఎడ్ కానీ బీఎడ్ కానీ చేసి ఉండుంటే ఖచ్చితంగా మనము C-TET రాయడానికి ఎలిజిబుల్గా కలిగి ఉంటాము. ఈ సీటెట్కి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి? ఇందులో సీటెట్లో రెండు పేపర్లు ఉంటాయి. ఒకటి పేపర్ వన్ ఉంటుంది, రెండోది పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్ వచ్చేసి ప్రైమరీ స్కూల్కు సంబంధించింది, ప్రై పేపర్ టూ వచ్చేసి హై స్కూల్కి సంబంధించింది. పేపర్ వన్ యొక్క అర్హతలు వచ్చేసి టీటీసీ కానీ డిఎడ్ కానీ చేసి ఉండాలి, లేదంటే స్పెషల్ డిఎడ్ చేసి ఉండాలి. అదేవిధంగా పేపర్ టూకి వచ్చేసి డిగ్రీ చేసి ఉండాలి, అదేవిధంగా బీఎడ్ కూడా చేసి ఉండాలి. ఇవి రెండు వచ్చేసి పేపర్ వన్, పేపర్ టూకి అర్హతలు అనేవి సీటెట్కి సంబంధించినటువంటివి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక టేబుల్ ఉంది కదా, TET అర్హతలు వచ్చేసి ఏంటివి, C-TET యొక్క అర్హతలు టేబుల్లో మీకు క్లియర్గా నేను మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి టీటీసీ ఆర్ డిఎడ్, రెండు special D Ed for paper one, degree and B E D special B E D for paper two. అదేవిధంగా C-TET అర్హతలు చూసుకుంటే సేమ్ TET యొక్క అర్హతలు ఏముంటాయో C-TET అర్హతలు కూడా సేమ్ అవే ఉంటాయి. కాబట్టి ఇందులో ఎటువంటి కన్ఫ్యూజన్ పెట్టుకోవద్దండి. మీకు C-TET నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీరు ఈ అర్హతలు చూసి మీరు కంపల్సరీగా మనము అప్లై చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం డిస్కస్ చేసేది ఏంటంటే ఈ C-TET యొక్క సిలబస్ ఏంటి, దాని యొక్క ఎలా ఉంటుంది, సిలబస్ అనేది ఎలా ఉంటుంది, టెట్తో పోలి ఉంటుందా లేదంటే ఇది డిఫరెంట్గా ఏమన్నా కొత్తగా ఏమన్నా సిలబస్ అనేది ఉంటుందా, మనం ఇప్పుడు వచ్చే టేబుల్లో మనం నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనము C-TET సిలబస్ చూద్దాం. పేపర్ వన్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. అందులో ఐదు సబ్జెక్టులు ఉంటాయి. ఒకటి వచ్చేసి సైకాలజీ అండ్ పెడగాజీ ఉంటుంది, అవి థర్టీ మార్క్స్కి వస్తుందండి. రెండోది వచ్చేసి లాంగ్వేజ్ వన్ ఉంటుంది. లాంగ్వేజ్ వన్లో మనము తెలుగు ఆర్ ఇంగ్లీష్ ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ త్రీ టూలో తెలుగు ఆర్ ఇంగ్లీష్ ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫోర్త్ వచ్చేసి మ్యాథ్స్ ఉంటుందండి, మ్యాథ్స్ థర్టీ మార్క్స్కి ఉంటుంది. Next fifth one is E V S, E V S కూడా థర్టీ మార్క్స్కి ఉంటుంది. ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందండి. అయితే ఈ పేపర్ వన్కి వచ్చేసి ఏ బుక్స్ చదవాలి సార్ మనం అంటే one to fifth class N C E R T బుక్స్తో మనం చదువుకుంటే సరిపోతుందండి. Mostly one to second class ఏమి ఉండదు, కానీ త్రీ టు ఫైవ్ క్లాస్ వరకు మాత్రం కొంచెం మీరు లైన్ టు లైన్ చదువుకున్నట్లయితే పేపర్ వన్ ఈజీగా మనము పాస్ అయ్యే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ పేపర్ టూకి వచ్చేసరికి మనకి ఇందులో కూడా ఫైవ్ ఉంటాయండి, ఫైవ్ పేపర్స్ ఉంటాయి. ఇది కూడా నూట యాభై మార్కులకు ఉంటుంది. ఒకటి వచ్చేసి సైకాలజీ అండ్ పెడగాజీ వచ్చేసి థర్టీ మార్క్స్కి ఉంటుంది. లాంగ్వేజ్ వన్ వచ్చి థర్టీ మార్క్స్కి ఉంటుంది. లాంగ్వేజ్ టూ వచ్చి థర్టీ మార్క్స్కి ఉంటుంది. మ్యాథ్స్ అండ్ సైన్స్ రెండు కంబైన్డ్గా ఉంటుంది కదా, మ్యాథ్స్ వాళ్ళైనా సైన్స్ వాళ్ళైనా ఫిజిక్స్ వాళ్ళైనా ఎవరైనా రాస్తారు పేపర్ టూని. సోషల్ స్టడీస్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు. మ్యాథ్స్ వచ్చేసి థర్టీ మార్క్స్కి ఉంటుంది. సైన్స్కి వచ్చేసరికి మనకి ఇందులో ఫిజిక్స్ వస్తుంది, అదేవిధంగా బయాలజీ కూడా వస్తుంది కాబట్టి థర్టీ మార్క్స్కి అది ఉంటుంది. సోషల్ స్టడీస్ అనేది వాళ్ళకి సిక్స్టీ మార్క్స్కి ఉంటుంది. ఏం చదవాలంటే పేపర్ టూకి మనం ఏం చదవాలంటే sixth to eighth class N C E R T బుక్స్తో చదివితే సరిపోతుందండి. అయితే ఇందులో మీకు పేపర్ వన్ చూసుకున్నట్టయితే వన్ టు ఫిఫ్త్తో పాటుగా ఒకవేళ మనం కొంచెం ఎక్కువగా అడగాలనుకుంటే ఎయిత్ స్టాండర్డ్ వరకు వెళ్తారండి. అదే పేపర్ టూ వరకు వచ్చేసరికి టెన్త్ స్టాండర్డ్ వరకు అయితే సరిపోతుంది. ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రం కంపల్సరీ చదవాలండి. ఎస్సీఈఆర్టీ బుక్స్తోనే కొంచెం పోలి ఉంటాయి ఎన్సీఈఆర్టీ కాబట్టి మనము ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివేటప్పుడు. సో మనం ఏదైతే మన ఎస్సీఈఆర్టీ బుక్స్ అయితే మనం బాగా చదివి ఉన్నట్లయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలోనే ఏపీ డిఎస్సి అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదివి ఉంటారు కాబట్టి ఇప్పుడు రాబోయే అక్టోబర్లో C-TET నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు పేపర్ వన్ పేపర్ టూని ఈజీగా మనం క్రాక్ చేయొచ్చు. దయచేసి అందరూ బాగా వినండి. మనకి sixth to one to tenth వరకు మనం ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివితే మనం పేపర్ వన్ పేపర్ టూ రెండు కూడా క్రాక్ చేయొచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి C-TET క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని? మీకు అక్కడ ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, సార్ మరి TET పోలే ఉంటుందా C-TET క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా అని? కాదు. టెట్కి మనకు సాధారణంగా S C, S T, B C, S C, S T, P W వాళ్ళకి వచ్చేసి సిక్స్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. కానీ సీటెట్లో ఎయిటీ టూ మార్క్స్ రావాలండి. ఓసీ జనరల్ వచ్చేసి టెట్లోనైనా సీటెట్లో అయినా నైంటీ మార్క్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ టేబుల్ చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. క్వాలిఫై మార్క్స్ టెట్లో ఎన్ని ఉంటాయి, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత అనేది, అదేవిధంగా సీటెట్కి ఎన్ని క్వాలిఫై మార్క్స్ ఉంటుంది మీకు ఈ టేబుల్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు అంతగా డౌట్ ఉన్నట్లయితే ఈ టేబుల్ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇందులో మహిళలకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటనేది మనం కొంచెం ఎక్కువగా మాట్లాడుకుందాం. ఇందులో మనము C-TET రాసినప్పుడు మనము సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి టీచర్స్ జాబ్స్కి మనం ఎలిజిబుల్ అవుతాం కదా. For example N V S, K V S, E M R S. అయితే అందులో ఉండేటువంటి పోస్టులు వచ్చేసి ప్రిన్సిపల్ ఉంటుంది, పీజీటీ ఉంటుంది, టీజీటీ ఉంటుంది, పీఆర్టీ ఉంటుంది. ఎక్కువగా మనము ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ ఎక్కువగా పోటీ పడేది టీజీటీకి. యాక్చువల్లీ టీజీటీ యొక్క ఏజ్ రిలాక్సేషన్ ఎంతంటే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది మామూలుగా. బట్ క్వాలిఫైయింగ్ మా ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడికి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. లేడీస్కి అయితే ఎస్పెషల్లీగా టెన్ ఇయర్స్ ఉంటుందండి. టీజీటీకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉమెన్కి అవకాశం ఉంటుంది. అదైతే పిఆర్టీ అయితే ప్రైమరీ టీచర్స్కి వచ్చేసి థర్టీ ఇయర్స్ అండి last. But S C, S T, B C, P W వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ప్లస్ టెన్ ఇయర్స్ వచ్చేసి మహిళలకి ఉంటుందండి. అంటే థర్టీ ప్లస్ ఫైవ్ ఎవరైనా ఎస్సీ, ఎస్టీ కానీ ఉండుంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనము ఈ పిఆర్టీ అనేది రాసుకోవచ్చు అండి ఎస్జిటి వాళ్ళు. అదేవిధంగా జనరల్ వాళ్ళు అయితే ఫార్టీ ఇయర్స్ అండి. ఇది మహిళలకు ఉన్నటువంటి అడ్వాంటేజ్. C-TET రాయడం వల్ల ఎవరైతే హౌస్ వైఫ్స్గా ఉంటున్నారో వాళ్ళు కేవలం ఏపీడిఎస్సి మీదనో తెలంగాణ డిఎస్సి మీద ఫోకస్ పెట్టకుండా ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మీద మనం ఫోకస్ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనం అనుకున్న గోల్ని రీచ్ అవుతాము. కాబట్టి సీటెట్కి మీరు కంపల్సరీగా చదవండి, మీకే ఉపయోగకరంగా ఉంటుంది. చివరిగా ఏపీడిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే జాబ్ కోల్పోయారో, బార్డర్ వరకు వచ్చి మేము కోల్పోయాం సార్ అన్న వాళ్ళు ఏం దిగులు పడొద్దండి. మనకి ఇంకా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. మనం ఎప్పుడు TET, ఏపీడిఎస్సి అనే చూసుకుంటున్నాం, కానీ మనకు తెలియని జాబ్స్ ఎన్నో ఉన్నాయి. ఎన్విఎస్ ఉన్నాయి, కేవీఎస్ ఉన్నాయి, ఈఎంఆర్ఎస్ ఉన్నాయి. సో మనము గట్టిగా పోరాడితే ఏపీ TET, Telangana TET కంటే కూడా C-TET ఈజీగా ఉంటుంది. ఎందుకో చెప్తాను. మనం ఎస్జిటికి అయితే వన్ టు ఎయిత్ క్లాస్ వరకు మనం చదవాలి. అదే ఎస్ఏ వాళ్ళు అయితే సిక్స్త్ టు టెన్త్ వరకు చదవాలి. కానీ ఇక్కడ సీటెట్లో త్రీ టు ఫైవ్ వరకు చదివితే చాలండి ఎస్ఏ ఎస్జిటి వాళ్ళు. ఎస్ఏ వాళ్ళు సిక్స్త్ ఎయిత్ ఎంత మనం బాగా మనం కానీ pin to pin, line to line కానీ చదువుకుంటే మనము ఈజీగా మనము ఈ కేవీఎస్ కానీ, ఎన్విఎస్లో కానీ, ఈఎంఆర్ఎస్లో కానీ మనం ఖచ్చితంగా జాబులు కొట్టగలం. ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. ఏపీడిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్క్స్ రాలేదు, మాకు నార్మలైజేషన్ వల్ల మార్క్స్ కోల్పోయామండి, ఫైనల్ కీలో తప్పులు ఉండడం వల్ల మేము మార్కులు కోల్పోయామండి అని బాధపడొద్దు. దయచేసి రాబోయే C-TET ఎగ్జామ్ని అందరూ రాయండి. అదేమి కష్టమైంది కాదు, ఎక్కువ ఫీజులు ఉండవు. మన హైదరాబాద్లో కూడా, మన ఆంధ్రాలో కూడా వీటికి సంబంధించిన సెంటర్స్ ఉంటాయి కాబట్టి సీటెట్ని అందరు రాయాలని కోరుకుంటున్నా. ఇంకా ఫైనల్గా అండి, C-TET వల్ల ఉపయోగం ఉంటుందా అని అడుగుతున్నాను. ఎస్, మీరు ఇప్పుడు విన్న వీడియో మొత్తం మొదటి నుంచి చివరి వరకు కూడా ప్రతిదీ కూడా C-TET వల్ల ఉపయోగమే ఉంది. కాబట్టి సీటెట్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. మనకి ఎస్పెషల్లీ ఏపీ తెలంగాణలో ఈ C-TET గురించి కానీ, ఈ కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ వాటి గురించి కానీ చెప్పే ఛానల్ చాలా తక్కువ ఉన్నాయి. దయచేసి నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you, thank you so much.